నీతో నేను నాతో ఆమె పార్ట్ ఎయిటీ. ఒకతను నిన్ను కిడ్నాప్ చేశామమ్మా, నీకు భయం లేదా అని అన్నాడు. భువి, అదేంటి అన్నలు, మీరు మనుషులే కదా, ఏదో డబ్బు కోసం పొట్టకూటి కోసం మీకు నచ్చిన పని మీరు చేస్తున్నారు. నాకు ఆయుష్ తీరితే చచ్చిపోతాను, ఆయుష్ ఉంటే మీరేం చెయ్యలేరు కదా అన్నది. వ్యాన్ మళ్ళీ స్టార్ట్ చేశాడు. అందులో ఒకతను, అది కాదమ్మా, నువ్వు చచ్చిపోతే చచ్చిపోయావు, నీ బిడ్డ కూడా నీతో చచ్చిపోతుంది కదా, బాధగా లేదా అని అన్నాడు. భువి నవ్వుతూ, ఈ బిడ్డ నా బిడ్డ అనుకుంటున్నారా? మీకెవరో డబ్బులు ఇచ్చి నన్ను కిడ్నాప్ చేయమన్నట్టు ఈ బిడ్డని నన్ను మోయమన్నారు అన్నది. అదేంటి బిడ్డని మోయటమేంటి అని, నీకు పెళ్లి కాలేదా అని ఒకడు అన్నాడు. భువి ముఖం అమాయకంగా పెట్టి, నా పాలు కారే ముఖానికి అప్పుడే పెళ్ళవుతుందా అన్నా, చదువుకుంటున్నా అని అన్నది. భువి అలా మాట్లాడటానికి కారణం ముందు జరిగేది గెస్ చేయగలిగింది. తనకంటూ శత్రువులు ఎవ్వరూ లేరు. తనను బంధించటం వలన భువిని అడ్డు పెట్టుకొని ఏదో చెయ్యాలి అని ఏదో ఎవరో అనుకున్నారు. ఆ క్రమంలో కడుపుతో ఉన్నాను కాబట్టి నన్ను చిత్రహింసలకు గురి చెయ్యాలి లేదా చంపేయాలి అన్న ఆలోచనలో ఉండి ఉంటారు. భువికి తన ప్రాణాల మీద తనకేమీ లేదు, కానీ అక్కకు మాట ఇచ్చింది బిడ్డని ఆమె చేతిలో పెడతాను అని. అందుకే తన గర్భాన్ని కాపాడుకోటానికి తను అలా మాట్లాడింది. పెళ్లి కాని అమ్మాయి గర్భాన్ని మోస్తుంది అంటే అక్కడ వాళ్ళు మాలానే ఆ అమ్మాయి కూడా డబ్బు కోసం అనే ఆలోచనలో వాళ్ళు ఉండాలి అనే థాట్తో. ఇంతలో ఆ రౌడీలలో ఒక ఒకడికి ఫోన్ వచ్చింది. అవతల నుంచి, అది చిరాకు చేస్తే చంపేయండి, కడుపుతో ఉంది అని ఆలోచించకండి, చేతులు కాళ్ళు కట్టేసి నోటికి బ్యాండేజ్ వేసి బలవంతంగా ఆయన బరబరా గుంజుకొని రండి అని అంటుంటే భువి కూడా వింటుంది. ఆ వాయిస్ని బట్టి భువి ఎవరో కనిపెట్టేసింది. విజ్జుని ప్రేమించిన అమ్మాయి అని అర్థం చేసుకుని, అంటే నన్ను అడ్డు పెట్టుకుని వాడిని పెళ్లి చేసుకోవాలి అని అమ్మాయి ఆలోచన అని భువికి అర్థమైపోయింది. వాళ్ళు ఫోన్ పెట్టేసి ఒకరి ముఖం ఒకరు చూసుకుని, పాపం కడుపుతో ఉందిరా మేడం, వీలైతే చంపేయమంటుంది, లేతే బంధించమంటుంది, అర్థం కావట్లేదు అని అందులో ఒకడు అంటుంటే భువిజ, అన్నా మీరు డబ్బు కోసమే పనిచేస్తున్నారు, డబ్బుకు న్యాయం చేస్తారు, చెయ్యాలి కూడా. నేను ఈ గర్భాన్ని డబ్బు కోసమే మోస్తున్నా, మీకు అవతల వారు ఏమిస్తారో ఏమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఈ గర్భాన్ని కోటి రూపాయలకి మోస్తున్నాను. ఎందుకంటే రోజు నాతో ఉంటాడే అతని బిడ్డ, వాళ్ళ ఆవిడకి కొంచెం హెల్త్ ప్రాబ్లం అని మా ముసల్ది వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంటే బయట వారికి తెలిస్తే బాగుండదు అని ఇక్కడ చదువుకుంటున్నాను అని నా గర్భంలోకి షిఫ్ట్ చేశారు. కాకపోతే ఆ సెల్ ఒకసారి ఇవ్వండి, వాళ్ళ భార్యాభర్తల ఫోటో చూపిస్తాను అంటూ దేవ్ అవని ఫోటో ఓపెన్ చేసి చూపించింది. ఇదిగో ఇది మా ముసల్ది, వాళ్ళ ఇంట్లో నా చిన్నప్పటి నుంచి పనిచేస్తుంది అంటూ భువిజ దేవు నానమ్మతో దిగిన ఫోటో చూపిస్తూ, చిన్నప్పటి నుంచి నా చదువుకి బాగా డబ్బులు పెడుతున్నారు అని మా అమ్మమ్మ నన్ను ఈ పని చేయమన్నది. భార్యాభర్తలు నా చదువు అయిపోయాక నాకు ఒక కోటి రూపాయలు ఇచ్చినా నా జీవితం సెట్ చేస్తాను అన్నారు. అంతో ఇంతో చదువుకున్న నా జీవితం నేను సెట్ చేయగలుగు చేసుకోగలుగుతా. ఆ కోటి రూపాయలు మీకు ఇస్తాను అన్నలు. పాపం వాళ్ళకి ఈ బిడ్డ తప్ప ఏదీ లేదు. కోట్లకు ఉంది ఆస్తి, మీకు కావాలంటే ఇంకా ఇప్పిస్తా అన్నది. భువిజ చెప్పే మాటలు అన్ని నిజమనే ఆ నలుగురు నమ్మారు. వాళ్ళకి భువిజని తీసుకుని వస్తే మనిషికి లక్ష మాత్రమే ఇస్తాను అని అన్నది. కానీ ఒక్కొక్కరికి పాతిక లక్షలు ఇప్పిస్తా అంటుంది అంటే ఎన్ని రెట్లు ఎక్కువ. అందులో ఆ అమ్మాయి ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. ఆ పిల్లకి ప్రాణాల మీద ఆశ లేదు. ఆ కడుపులో ఉన్న బిడ్డ తన బిడ్డ కాదు, వాళ్ళకి చక్కగా సహకరిస్తుంది. ఇక ఎందుకు భువిని ఇబ్బంది పెట్టాలి అన్న ఆలోచనతో అందులో ఒకడు, మరి మాకు నిజంగా కోటి రూపాయలు ఇస్తావా అని అన్నాడు. భువి అన్నలు కడుపు మీద చెయ్యి వేసుకొని, వీడిపై ఒట్టు, మీ సెల్లికి తలా ఒక పాతిక లక్షలు సెండ్ అయ్యాకనే నా మాట వినండి. అప్పటిదాకా కడుపులో ఉన్న వీడిని ఏమీ చెయ్యకండి. ఒకవేళ మీ అకౌంట్కి డబ్బులు రాలేదు అంటే అప్పుడు మీ ఇష్టం, నేను చెప్తున్నా కదా అని జాలిగా ముఖం పెట్టింది. భువిజ ఇంత కోఆపరేషన్గా చక్కగా చెబుతుంది అని అందులో ఒక అతను చల్లటి నీళ్ళిస్తూ, తాగమ్మా, ఇక్కడికి వెళ్ళాక నువ్వు చెప్పింది నిజమే అయితే ఈ బిడ్డని ఎవరడ్డొచ్చినా మేమే కాపాడతాము అని మాట ఇచ్చారు. భువిజ తన మనసులో తీన్మార్ వేసుకుంది. భువిజ కోటి రూపాయలు ఇస్తాను అని వాళ్ళకి ఆఫర్ ఎందుకు చేసింది అంటే, డబ్బు కోసం పనిచేసే ఎవరికైనా కానీ డబ్బు మీద వాంఛ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఒక్కసారి ప్రాణం పోతే రాదు, అది కోట్లు పెట్టినా రాదు. అవనికి అవని అక్కకి కోట్లు ఉన్నాయి, దేవుగారికి కోట్లు ఉన్నాయి. అవని అక్క బిడ్డ కోసం ఎంతైనా ఖర్చు పెడుతుంది. ఆమెకి ఈ బిడ్డ పోతే ఇంకో బిడ్డ రాదు. జీవితాంతం అదో గిల్టీతో ఉంటుంది. అందుకే డబ్బు ఆఫర్ చేసింది. ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఏం చేయాలో అనేది భువిజకి బాగా తెలుసు. తనని కిడ్నాప్ చేయమని కోటి రూపాయలు అయితే విజ్జుని ప్రేమించిన అమ్మాయి ఇవ్వదు. అందుకే ఒక్కసారిగా అతిగా ఆశ చూపించింది. భువిజ మామూలుగా ఉంటే విజ్జు దేవ్ వచ్చి తనని కాపాడి తీసుకుని వెళ్తారు. కానీ ఈలోపు ఈ పసి ప్రాణానికి ఏమైనా జరిగితే అది జరగకూడదు అని మాత్రమే ఆలోచించింది. అలా భువిని గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళారు. భువి లోనికి వెళ్ళకముందే భువి, అన్నలు మీకు డబ్బులు ఖచ్చితంగా మీ సెల్కి సెండ్ చేపిస్తాను. మనం ఇక్కడి నుంచి కాస్త నిదానంగా వెళ్దాము. మనని ఫాలో చేస్తూ ఎవరో ఒకరు వస్తారు కదా, వారి నుంచి మీకు డబ్బు ఖచ్చితంగా ఇప్పిస్తాను. ఇవ్వలేదు అనుకో, లోపల వాళ్ళు ఎలా చెప్తే అలా అన్నది. వాళ్ళు నలుగురు నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాము అని ఈ బిడ్డ తండ్రికి ఎలా తెలుస్తుందమ్మా, ఎలా వస్తాడు అని అన్నారు. భువి నవ్వుతూ, పిచ్చి అన్నలు, కోట్లకు వారసుడు నా కడుపులో ఉన్నవాడు అంటే భార్యను వదిలిపెట్టి నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అంటే ఆ మాత్రం కనిపెట్టుకొని రాలేడా? మనం వ్యాను దిగిన పది నిమిషాల్లో వాళ్ళు ఇక్కడే ఉంటారు చూడండి అని అన్నది. అలా వ్యాన్లో నుంచి మెల్లిగా దిగుతూ వాళ్ళు టైంపాస్ చేస్తున్నారు. విజ్జు ఆగ మేఘాల మీద వస్తుంటే, నాకెందుకో భయంగా ఉంది, నువ్వు వెళ్ళే రూటు కరెక్ట్ కాదనిపిస్తుంది అని దేవు బాధపడుతుంటే విజ్జు, బ్రో నేను స్పీడ్గా వెళ్తాను కానీ రోడ్డుపై ఏదో ఒకటి అది దాని గుర్తు వదిలిపెడుతుంది, మీరు అది గెస్ చేసుకుంటూ రండి అని చెప్పాడు. అలా విజ్జు స్పీడ్గా వెళ్తుంటే రోడ్డు మీద రబ్బర్ బ్యాండు విజ్జుయే చూసి ఆగాడు. ఆ బ్యాండ్ తీసి దేవుకి చూపిస్తూ, ఇది భువిది కదా అన్నాడు. దేవ్ ఉదయాన్నే తానే ఇచ్చాడు, బాగా గుర్తుంది అని సంతోషంగా చెప్పి, విజ్జు నువ్వు చెప్పింది కరెక్టే, పద వెళ్దాము అంటూ పరుగున బయలుదేరారు. భువిని తీసుకొని వెళ్ళిన రౌడీలు టైంపాస్ చేస్తూ మెల్లిగా వెళ్తుంటే వీళ్ళు వాళ్ళు లోపలికి వెళ్లే లోపల వచ్చేశారు. రౌడీలు ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తుంటే విజ్జు కోపంతో వాళ్ళ మీదికి చెయ్యి లేపుతుంటే భువి ఆగు విజ్జు అని గద్దించింది. నందుగారు మీకు ఈ బిడ్డ కావాలి అంతే కదా, దానికి నాకు ఇస్తానన్న కోటి రూపాయలు ఈ నలుగురు అన్నలకు వేయండి, అన్నలు మీరు చెప్పండి అకౌంట్ నెంబర్ అని అన్నది. దేవ్ బిడ్డకి కోటి రూపాయలు అని ఏంటో అర్థం కాలేదు కానీ భువి వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి ఏదో ఆలోచన చేసే ఉంటుంది అని సెల్లు బయటకి తీసి చెప్పండి మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని అంటుంటే నలుగురు అకౌంట్ నంబర్ చెప్పగానే వాళ్లకు అన్నట్టుగానే వెయ్యగానే వాళ్ళు భువి కాళ్ళ మీద పడిపోయి, చెల్లెమ్మ మేము జన్మ జన్మలో ఇంత డబ్బు చూడలేదు అని అన్నారు. భువి, మీరు నా అన్నలే కదా, నేను తింటేంటి మీరు తింటే ఏంది, ఇక మనం లోపలికి పోదాం పదండి. విజ్జు మీరు కొద్దిగా అయ్యాక రండి అని చెప్పి బయలుదేరుతుంటే దేవ్ ఎక్కడికి వెళ్ళేది వచ్చెయ్ అన్నాడు. ఆ నలుగురు రౌడీలు, ఎందుకమ్మా వెళ్ళిపోండి, హాయిగా బ్రతకండి, మీరు చల్లగా ఉండాలి అని ఆ నలుగురు అంటుంటే భువి, లేదన్నా ఏదైనా సమస్య వస్తే దాన్ని సగంలో వదిలేయకూడదు, తను ఈరోజు కాకపోతే ఏ రోజైనా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటుంది. అసలు తన ఉద్దేశం ఏంటో తెలుసుకోకుండా పదండి అంటూ భువిజన ముందు గెస్ట్ హౌస్లోకి వెళ్ళింది. భువి అనుకున్నట్టు అక్కడ విజ్జును ప్రేమించిన అమ్మాయి ఒకటే కాదు, నిధిని ప్రేమించిన అతను కూడా ఉన్నాడు. అతనిని చూడగానే నిధి సేఫ్గా ఉందా లేదా అని భయపడింది. భువికి కాస్త భయం కూడా కలిగింది. నాకు నేను సేఫ్ అయ్యాను నిధి అని ఆలోచిస్తుంది. విజ్జు మెల్లిగా లోనికి చూశాడు. అక్కడ నిధిని ప్రేమించిన అతనిని చూశాడు. విజ్జుకి వాళ్ళ ప్లాన్ అర్థమైంది. భువిని అడ్డు పెట్టుకుని విజ్జుని ఆమె చేసుకోవాలని, నిధిని వీడు చేసుకోవాలని ప్లాన్ చేశారు అని. వెంటనే విజ్జు కాలేజీలో ఫ్రెండ్స్కు ఫోన్ చేసి నిధి ఎలా ఉంది అని అడిగాడు. వాళ్ళు నిధిని కూడా కిడ్నాప్ చేయటానికి వస్తే భువి పంపిన మెసేజ్కి మేము అలర్ట్ అయ్యాము, నిధిని సేఫ్ చేశాము, నిధిని కిడ్నాప్ చేయటానికి వచ్చిన ఇద్దరిని పట్టుకుని వస్తున్నాము అని చెప్పారు. విజ్జు ఊపిరి పీల్చుకున్నాడు. అంటే ముందు మమ్మల్ని డైవర్ట్ చేసి నిధిని అడ్డం పెట్టుకోవాలి అనుకున్నారు అని. విజ్జుకి నిధిని ప్రేమించిన వాడి మీద విపరీతంగా కోపం వస్తూ కొంచెం దూరంలో ఉన్న దేవుని చూస్తూ, బ్రో మనం మెల్లిగా వెళ్దాము, వేరే ఏదైనా తలుపు ఉందేమో అంటూ ఇద్దరు కలిసి వెనక గుమ్మం నుంచి లోనికి వెళ్ళారు. నిధిని ప్రేమించిన వాడు భువిని చూస్తూ, దాన్ని కుర్చీకి కట్టేయండ్రా అని ఆ నలుగురిని గట్టిగా చెప్పాడు. ఆ నలుగురు, అన్నా కడుపుతో ఉంది, కుర్చీలో కూర్చోబెడతాము అంటూ నువ్వు కూర్చో అమ్మా అని అన్నారు. భువి ఏమీ మాట్లాడకుండా కుర్చీలో కూర్చుంది. విజ్జు వెంటనే నిధిని ప్రేమించిన వాడి మీద దూకాడు. వాడు విజ్జును నెట్టేస్తూ వాడి జేబులో ఉన్న గన్ను తీసి విజ్జుకు గురిపెట్టాడు. విజ్జును ప్రేమించిన అమ్మాయి, ఏయ్ విజ్జును చంపేస్తున్నావేంటి అని వాడి గన్ను గుంజుకోవటానికి ప్రయత్నిస్తుంది. వాడు వీడిని బ్రతకనిస్తే నిధిని నేను చేరుకోలేను అని వికృతంగా నవ్వుతుంటే విజ్జును ప్రేమించిన అమ్మాయి వాడు లేకపోతే నేను బ్రతకను అంటూ ఇద్దరూ ఆ గన్ను గుంజుకోవటానికి పెనుగులాడుతున్నారు. విజ్జు వాళ్ళిద్దరు గన్ను కోసం ఒకరికొకరు పెనుగులాడుతుంటే వాడిని గట్టిగా కొడితే ఆ అమ్మాయి చేతిలో గన్ను వచ్చింది. విజ్జుని ప్రేమించిన అమ్మాయి తన చేతిలో తాలిబొట్టు తాడు చూపిస్తూ, అర్జెంటుగా ఇది నా మెడలో కడితే అది బ్రతుకుతుంది అని గన్ను భువికేసి పెట్టింది. విజ్జు, నీకేమైనా పిచ్చా, నేను నిన్ను పెళ్లి చేసుకోవటమేంటి అని అరుస్తుంటే ఆ అమ్మాయి, నువ్వు లేట్ చేసిన కొద్దీ దాని చావు దగ్గర పడుతుంది అంటూ గన్ను భువిజకు గురిపెట్టింది. విజ్జుకు ఏం చెయ్యాలో పాలు పోవటం లేదు.
ఆలోచనలలో ఆలోచిస్తుంటే ఇంతలో నిధిని తీసుకొని కొందరు ఫ్రెండ్స్ వచ్చారు. నిధిని ప్రేమించిన వాడు వెంటనే తన దగ్గర చాకు తీసి నిధి మెడకు పెట్టి, ఎవరైనా దగ్గరికి వచ్చి చంపేస్తా, దీని మెడలో తాళి కట్టేదాకా ఎవ్వరూ కదలకూడదు అంటూ వాడి జేబులో ఉన్న తాలిబొట్టు తాడు నిధి మెడకు పెట్టబోతుంటే విజ్జు వాడిని కోపంతో గట్టిగా ఎగిరి తన్నాడు. విజ్జును ప్రేమించిన అమ్మాయి నువ్వు తాళి కట్టవు కదూ అంటూ గన్నును నొక్కగానే అందులో నుంచి బుల్లెట్ బయటికి వస్తూ భువిని చేరుకోవటానికి వస్తుందనగా దేవ్ ఆ బుల్లెట్కి అడ్డుపడ్డాడు. దేవ్ అడ్డుపడ్డాడు అని ఆ నలుగురులో ఉన్న ఒకతను దేవ్కి అడ్డంగా రాగానే దేవ్ అతన్ని కొద్దిగా పక్కకు తప్పించాడు. అది గుండెలోకి దూసుకుపోవాల్సింది చేతికి చేతిలోకి దూసుకుపోయింది. ఇంతలో పోలీసులు వచ్చారు. విద్యుని ప్రేమించిన అమ్మాయిని చుట్టుముట్టారు. గన్ను కింద పడేయకపోతే పిట్టను కాల్చినట్టు కాల్చేస్తామన్నారు. విద్యుని ప్రేమించిన అమ్మాయి గన్ను కింద పడేసింది. నిధిని ప్రేమించిన వాడు ఆ చాకుతో భువి దగ్గరికి వెళ్ళి భువి మెడకు పెట్టేశాడు. పోలీసులను గన్నులు మొత్తం కింద పడేయండి, ఎవరైనా కదిలితే దీని మెడను సింపుల్గా కోచేస్తా అంటూ భువిని నిధి దగ్గరకు తీసుకుని వచ్చి నిధిని తీసుకుని నేను వెళ్ళిపోయేదాకా ఎవరైనా కదిలితే భువిని చంపేస్తా అంటూ నిధిని పద అని గద్దించాడు. భువి మెడకు పెట్టిన కత్తి భువి మెడకు తగలకుండగా భువి చేతులు గట్టిగా వాడి చేతులను పట్టుకుంది. నిధిని తీసుకుని వెళదాము అని వాడి ప్లాన్ అర్థమయ్యి భువి ఒక్క తన్ను వెనకకు వాడి సెంటర్ పాయింట్లో తన్ని మెడకున్న కత్తిని విసిరి కొట్టింది. పోలీసులు వెంటనే వాడిని కాల్చి పడేశారు. విద్యును ప్రేమించిన అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళారు. బుల్లెట్కు అడ్డుపడిన రౌడీ అన్నని దేవ్, భువి, విజ్జు, నిధి హాస్పిటల్కు చేర్పించారు. విజ్జుని ప్రేమించిన అమ్మాయిపై గతంలో చేసిన ఘనకార్యాన్ని కూడా జోడించి జైల్లో పెట్టేశారు. వాళ్ళు మరుసటి రోజు ఇండియా రావాల్సి ఉంది. కానీ ఆ కేసు విషయంగా ఆగిపోవాల్సి వచ్చింది. అవనికి ఇదంతా చెప్తే భయపడుతుంది అనేసి కాలేజీలో ఒక వారం తరువాత అందరూ కంపల్సరీ అటెండ్ కావాలి అన్నందుకు ఆగిపోయాము అని దేవ్ అవనితో చెప్పాడు. అవని బాధగా ఇంకా వారమా అన్నది. దేవ్ అబ్బా నేనేదో కావాలని రావటం లేదు అన్నట్టు చేస్తున్నావేంటే అని అంటుంటే అవని ఏమోనండి, నాకు ఈ మధ్య అన్ని పిచ్చి కలలు వస్తాయి వస్తున్నాయి, చాలా భయంగా అనిపిస్తుంది. మీరు నా కంటికి ఎదురుగా ఉంటే చాలు. అయినా మీ పైన కూడా ఏదో కూడా అవుతుంది. ఇన్ని రోజులు ఉండటం నా వల్ల కావటం లేదు. ఈరోజు వస్తారని ఎంత హ్యాపీగా ఉన్నాను అని బాధపడుతుంటే భువి అక్క మరి నందు గారిని పంపించమా, మాకిక్కడ పని అయిపోయాక వస్తాము అంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. తాళి నీతో నేను నాతో ఆమె దేనికి ఎక్కువ లైకులు వస్తే అది ఎక్స్ట్రా ఎపిసోడ్గా డైలీ ఇస్తాను. అందుకనే నా చిట్టి బంగారాలు కదూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. వేరే ఛానల్లో నైట్ క్వీన్ మీకు అంతగా నచ్చటం లేదనుకుంటా, రుధిర కూడా ట్రై చేస్తాను.